సార్వత్రిక విద్యాపీఠం ఆధ్వర్యంలో నిర్వహించిన ఓపెన్ టెన్త్ పరీక్షల విధుల్లో అలసత్వం ప్రదర్శించిన ఇద్దరు ఉపాధ్యాయులను విద్యాశాఖ అధికారులు సస్పెండ్ చేశారు. రాయదుర్గం పట్టణంలోని ప్రభుత్వ జడ్పీ బాలికోన్నత పాఠశాలలో సోమవారం ఓపెన్ పరీక్ష నిర్వహించారు. Centre chief superintendent Eshwarappa police స్టేషన్కు వెళ్లి ప్రశ్నాపత్రాల బండిల్ను బైక్ సైడ్ బ్యాగ్లో ఉంచి కేంద్రానికి వెళ్లారు. అయితే బండిల్ కనిపించకపోవడంతో మరో సెంటర్ నుంచి ప్రశ్నాపత్రం తెప్పించి పరీక్ష రాయించారు. పోలీసుల చొరవతో సాయంత్రానికి పడేసుకున్న బండిల్ను గుర్తించి పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చారు. ఈ ఘటనపై సోమవారం అర్ధరాత్రి వరకు విచారణ చేపట్టిన డిప్యూటీ డీఈఓ శ్రీనివాస్, ఆర్డీఓ వసంతబాబు నివేదికను ఉన్నతాధికారులకు పంపి చీఫ్ సూపరింటెండెంట్ ఈశ్వరప్ప, డిపార్ట్మెంట్ అధికారి మంజునాథ్ను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసినట్లు రాయదుర్గం ఎంఈఓ నాగమణి మంగళవారం మధ్యాహ్నం జరిగిన విలేకరుల సమావేశంలో తెలియజేశారు.
నిన్నటి దినము ఓపెన్ స్కూల్ ఎగ్జామినేషన్స్ నిన్నటి నుంచే స్టార్ట్ అయినాయి ఫస్ట్ డే. మరి టెన్త్ టెన్త్ ఓపెన్ స్కూల్ ఎగ్జామినేషన్కి డిపార్ట్మెంటల్ ప్రతి సెంటర్కి కూడా మన రాయదుర్గంలో నాలుగు సెంటర్లు ఉన్నాయి. నాలుగు సెంటర్లలో రెండు ఈ గర్ల్స్ స్కూల్ సెంటర్ ఉన్నటువంటి ఓపెన్ స్కూల్ చీఫ్ వచ్చేసి అంటే గుమ్మగట్ట మండలంలో నేత్రపల్లి హై స్కూల్ హై స్కూల్లో పనిచేస్తున్నటువంటి సైన్స్ అసిస్టెంట్ ఈశ్వరప్ప, ఆయన ఇక్కడ చీఫ్గా అలాట్ అయినారు. మరి అదేవిధంగా గుమ్మ మన రాయదుర్గ మండలంలోనే సెవెంటీ ఫోర్ ఉదయగూడెం హై స్కూల్లో పనిచేస్తున్న మంజునాథ్ అనేటువంటి టీచర్, ఆయన సైన్స్ అసిస్టెంట్, ఆయన కూడా మనకు డిపార్ట్మెంటల్ ఆఫీసర్గా అదే గర్ల్స్ స్కూల్ సెంటర్కు అలాట్ అయినారు. వీళ్ళిద్దరూ మామూలుగా అయితే ఇద్దరు కలిసి పోలీస్ స్టేషన్కి వచ్చి ఇద్దరు కలిసి క్వశ్చన్ పేపర్ తీసుకుని వెళ్లాల్సి ఉంది, రూల్స్ అలా ఉన్నాయి మనకు. చీఫ్ మాత్రము పోలీస్ స్టేషన్కి వచ్చి క్వశ్చన్ పేపర్లు తీసుకుని బండిలో బండి పాకెట్లో పెట్టుకున్నారు. పెట్టుకొని పోలీస్ స్టేషన్ నుంచి గర్ల్స్ స్కూల్కు బయలుదేరినారు. బయలుదేరినారు స్కూల్కి వెళ్ళిన తర్వాత తొమ్మిదిన్నరకు క్వశ్చన్ పేపర్ ఇవ్వాలి కాబట్టి తొమ్మిదిన్నరకు ఆయన క్వశ్చన్ పేపర్ కోసం చూసుకున్నారు. పిల్లలకి ఒకే ఒక అబ్బాయి వచ్చాడు, ఆ అబ్బాయికి ఇవ్వాలి కాబట్టి క్వశ్చన్ పేపర్ కోసం చూసుకున్నారు. చూసుకుంటే అప్పుడు బండిలో క్వశ్చన్ పేపర్ బండి లేదు. అప్పుడు ఆయన కంగారు పడి ఏమైంది క్వశ్చన్ పేపర్ బండిలు అన్నట్టు ఎక్కడ పెట్టాను, ఏంటి ఏం జరిగిందని కాస్త ఆలోచనలో పడ్డాడు ఆయన. కానీ అప్పటికి ఇంకా ఆ విషయము పక్క సెంటర్ వాళ్ళతో వాళ్ళతో ఏమైనా కలిసిందని కాస్త డిస్కస్ చేసుకున్నారు. చేసుకుంటే అప్పటికే ఇంకా క్వశ్చన్ పేపర్ తర్వాత గురించి తర్వాత ఆలోచిద్దాము, ప్రజెంట్ అయితే ఒక్కరే కదా ఎగ్జామినేషన్ రాయాల్సిన వాళ్ళు ఉండేది, ఆ ఒక్క క్వశ్చన్ పేపరు వేరే సెంటర్ నుంచి తీసుకుని వెళ్ళి రాపియాలని చెప్పి మరి పై అధికారులకి కాల్ చేసి వాళ్ళ సలహా కూడా తీసుకొని అంటే వాళ్ళు కూడా ఏం చేసినారు, మీరు ఎక్కడ పెట్టారు బండిలు అనేది మీరు వెతుక్కోండి, ఆ లోపు పక్క సెంటర్లో ఒక క్వశ్చన్ పేపర్ తీసుకొని ఫస్ట్ ఎగ్జామ్ అయితే సజావుగా జరగనియ్యండి అని పై అధికారులు కూడా తెలియజేశారు. ఆ విధంగానే వాళ్ళు పక్క సెంటర్ అంటే బాలగంగాధర్ తిలక్ సెంటర్, ఆ సెంటర్లో కూడా ఒకే అబ్బాయి పేపర్ రాస్తూ ఉండేది కాబట్టి అక్కడ వాళ్ళు ఎలాగో క్వశ్చన్ పేపర్ బండిలు ఓపెన్ చేశారు. అక్కడ క్వశ్చన్ పేపర్ ఉంది కాబట్టి ఆ పేపరు ఇక్కడికి వీళ్ళ చీఫ్ పోయి తీసుకొచ్చుకొని ఇక్కడ ఎగ్జామ్ అయితే జరిపించారు. ఎగ్జామ్ జరిపించిన తర్వాత మరి క్వశ్చన్ పేపర్ ఏమైంది ఏంటి అని మళ్ళా మొత్తము వెతకడం అయితే జరిగింది. మళ్ళీ వాళ్ళు ఏ దారిలో పోయినాము ఏంటి, అక్కడ ఏమన్నా బండ్లు ఏమున్నాయి, మరి వేరే నా బండి అనుకుని వేరే వాళ్ళ బండ్లు ఏమన్నా పెట్టినానా అనేటువంటి ఆలోచన కూడా ఆయనకు రావడంతో అక్కడ ఉన్న బండ్లు ఆ సమయంలో ఆ సమయంలో ఎవరెవరి బండ్లు అయితే అక్కడికి వచ్చినాయి ఏంటి అని ఆ దిశగా కాస్త ఎంక్వైరీ చేసుకుని ఆలోచించి వెతకడం జరిగింది. కానీ ఆయన తన బండిలోనే పెట్టుకున్నారని తర్వాత తెలిసింది. ఎందుకంటే మళ్ళీ మనం పోలీస్ స్టేషన్ నుంచి ఏ రూట్లో అయితే ఆయన వెళ్ళాడో ఆ రూట్లోనే మళ్ళీ అంతా ఆ లైన్లో అంతా వెతుకుతూ వస్తే అక్కడ రోడ్లో పడిందని, ఆ గాలికి ఎగిరి రోడ్లో పడిందని, ఆ పడిండేది అక్కడ ఎవరో తీసి ఎవరో హోటళ్ళలో తీసి పక్కన పెట్టినారని, ఆ హోటళ్ళకి అది క్వశ్చన్ పేపర్ అది ఎగ్జామ్ అదంతా వాళ్ళకి ఏమీ తెలీదు. సో వాళ్ళు దాన్ని ఎవరికి ఇవ్వాలనే ప్రయత్నం వాళ్ళు ఏం చేయలేదు. వాళ్ళు ఏదో పేపర్ పడింది, ఇక్కడ కవర్ ఏదో పడింది అన్నట్టు తీసి హోటల్లో ఇక్కడ పక్కన పెట్టినారని విషయం తెలిసింది. మధ్యాహ్నానికి ఇదంతా కూడా తెలిసింది. మరి పేపర్ పేపర్ల బండీలు అయితే దొరికింది. మరి ఎగ్జామ్ సఫర్ కాకుండా ఒకరే ఒక్క అబ్బాయి ఎగ్జామ్ రాసింది. ఆ అబ్బాయి ఇబ్బంది పడకుండా ఈ టైం సరిగా వాడికి క్వశ్చన్ పేపర్ ఇవ్వడము, ఎగ్జామ్ రాయించడము జరిగింది. ఎగ్జామ్ అయితే సజావుగానే సాగింది. కాకపోతే ఉపాధ్యాయుల వీళ్ళ చీఫ్ డిపార్ట్మెంట్ల నిర్లక్ష్యం వల్ల ఇది జరిగింది కాబట్టి మరి పై అధికారులకు సమాచారం అందించడము, పై అధికారులు రావడము, రాత్రి చాలాసేపు వరకు ఇక్కడే ఉండి పై అధికారులు అంతా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ రాయడము, మరి వాళ్ళిద్దరిని సస్పెండ్ చేయడం కూడా జరిగింది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgamrdgnews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.